హాస్టల్ రోజులు మన లైఫ్లో మనకు గుర్తుండిపోయే కొన్ని రోజులు. హోమ్సిక్ అంటే ఏంటో ఫీల్ అయ్యేలా చేసిన ఆ రోజులు. హాస్టల్ మెస్కి ఎన్ని వంకలు పెట్టే వాళ్ళమో కదా, అయినా అందరికన్నా ముందుగా మెస్కి వెళ్ళే వాళ్ళలో మనము మన ఫ్రెండ్స్ కూడా ఉంటాం. ఇంటి నుండి వచ్చిన ఫ్రెండ్స్ని ఎలా ఉన్నావు అని అడగకుండా ఇంటి నుండి ఏం తెచ్చావో తినడానికి అని అడిగిన వాళ్ళం కూడా మనమే. హాస్టల్లో ఫ్రెండ్స్తో కలిసి చూసిన సినిమాల దగ్గర నుండి షేర్ చేసుకున్న క్లాస్లో కబుర్ల వరకు మనకు ఎన్నో మెమరీస్ ఉంటాయి. అసలు ఎందుకు హాస్టల్ లైఫ్ అన్న దగ్గర నుండి లైఫ్లో ఒక్కసారైనా హాస్టల్ లైఫ్ని ఎక్స్పీరియన్స్ చేయాలి మచ్చా అని అనుకునే ఉంటాం. అంతేకాదు, అప్పుడప్పుడు వచ్చే వార్డెన్పై కోపాలు, రూమ్లో రూమ్మేట్స్ ఫ్యాన్ అంటూ అదంటూ ఇదంటూ చిన్న చిన్న గొడవలు కామన్ అనుకోండి. ఇలా హాస్టల్ లైఫ్ మనకు ఎన్నో నేర్పిస్తుంది, ఎన్నోసార్లు ఓర్పునిస్తుంది. అయినా ఎలా మర్చిపోతామండి హాస్టల్ ఫుడ్ తింటూ ఇంటి నుండి ఎప్పుడైనా ఫుడ్ వస్తే ఆ రోజు హాస్టలర్స్కి పండుగ కన్నా తక్కువేం కాదు. ఫ్రెండ్స్తో ఆడుకునే వాళ్ళం, కొన్ని క్రేజీ ప్రాంకులు చేసేవాళ్ళం. అదే ఫ్రెండ్స్తో టైం తెలియకుండా గంటలు గంటలు కబుర్లు చెప్పుకునే వాళ్ళం. ఇంకా గుర్తూనే ఉంటుంది ఎగ్జామ్స్కి హాస్టల్లో మనం చేసిన గ్రూప్ స్టడీలు, నైట్ అవుట్లు. మరి ఆ హాస్టల్లో ఇన్ని మెమరీస్ క్రియేట్ చేసుకున్న ఫ్రెండ్స్తో ఒకరోజు హాస్టల్ లైఫ్ ఎండ్ అయిపోయే రోజు వచ్చినప్పుడు మనకి ఏదో తెలియని వెలితిగా అనిపిస్తుంది కదా. ఏది ఏమైనా ఒకరి మీద ఒకరు వేసుకున్న జోక్స్ నుండి మనం సెలబ్రేట్ చేసుకున్న ఫ్రెండ్స్ బర్త్డేస్ వరకు ఇలా ఎన్నో హాస్టల్ రోజులు, జ్ఞాపకాలు గుర్తుండే ఉంటాయి. ఏమంటారు?